ప్రేమించుచున్నావు నీతిని, దుర్నీతిని ద్వేషించినావు. నీవు ప్రేమించుచున్నావు నీతిని, దుర్నీతిని ద్వేషించినావు. అందుచే నీ తోటి వారి కంటే, అందుచే నీ తోటి వారి కంటే ఆనంద తైలముతో తండ్రి నిన్ను, ఆనంద తైలముతో తండ్రి నిన్ను అధికంబుగానభిషేకించేను, అధికంబుగానభిషేకించేను. మహానందమానందమాయను నాదు ప్రియ కుమారుని యందు. మహానందమానందమాయను నాదు ప్రియ కుమారుని యందు.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈ లెంట్ డే మూడవ రోజులోనికి తీసుకుని వచ్చిన ప్రభువుకు వందనాలు చెల్లిస్తూ, ఈ దినము ప్రభువు ఏ రీతిగా ఆ సిలువకు అప్పగించబడటానికి ముందు ఆయన సిద్ధపాటులో అభిషేకము అనే భాగాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం 28వ అధ్యాయం 41వ వచనంలో చూసినట్లయితే, వారు యాజకులైనట్లు అభిషేకము చేయుము అని దేవుడైన యెహోవా మోషేకు సెలవిచ్చినారు. అహరోనును అతని కుమారులను యాజకులగినట్లు, నాకు యాజకులగినట్లు అభిషేకము చేయుము అన్నారు. ఏంటి అభిషేకం అనే మాట యొక్క ప్రత్యేకతను జ్ఞాపకం చేసుకోవాలని ఆశపడతా ఉన్నాను ఈ ఉదయకాలం. అలాగే 29వ అధ్యాయం, నిర్గమకాండం 29వ అధ్యాయము మొదటి 7 వచనాలు చూస్తే, అభిషేక తైలమును తీసుకొని అతని తల మీద పోసి అభిషేకింపవలెను అని నియమం చెప్పారు. దేవుడైన యెహోవా మోషేకు అభిషేకం గురించి చెబుతూ అహరోనుకు అతని కుమారులకు అభిషేకం చేయాలని చెప్పారు. ఏం అభిషేకం అది అంటే, వారు యాజకులగునట్లు, వారు యాజకులగునట్లు. ఎందుకు ఈ సంగతి మనము ఈ లెంట్ డేస్లో జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఏంటని చూస్తే, ప్రియులారా ముందుకు వెళ్దాం, గమనిద్దాం. కీర్తనకారుడు ఏమని కీర్తిస్తున్నాడంటే, సహోదరులు ఐక్యతగా ఉంటే అది అహరోను గడ్డము మీదుగా అంగీల అంచు వరకు కారిన తైలము వంటిది అన్నాడు. అభిషేక తైలం అనేది బహు గొప్పది.
సమూయేలు గారు సౌలు తన దగ్గరకు వచ్చినప్పుడు మనకు తెలుసు, తైలపు కొమ్ము తీసుకొని అతని తల మీద తైలము పోసి ముద్దు పెట్టుకొని ఇశ్రాయేలీలకు రాజుగా అభిషేకించినాడు. ఒకటి యాజకులుగా అభిషేకము, రెండవది రాచరికము, రాజులగునట్లుగా అభిషేకం చేసినారు. ప్రియులరా, మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 13వ వచనములో తన సహోదరులు ఎదుట యెష్షయి ఇంటికి వెళ్ళిన సమూయేలు దావీదును తైలపు కొమ్ము తీసి అభిషేకం చేస్తున్నాడు. నువ్వు ఇశ్రాయేలుల మీద రాజువు అన్నాడు. అభిషేకం అనేది ఎంత గొప్పది ప్రియులరా. అనేక సార్లు మన క్రైస్తవ జీవితంలో ఆత్మ అభిషేకం కొరకు ప్రభువుని అడగాల. ప్రభా, నీ ఆత్మాభిషేకం మాకు దయచేయి, నీ ఆత్మచేత మమ్మల్ని అభిషేకించు, మమ్మల్ని పరిశుద్ధ జనముగా సిద్ధపరచు, నీ మర్మములు ఎరిగినట్లు, నీ వాక్యం మేము ధ్యానించుతూ దాని లోతుకు వెళ్ళగలిగినట్లు మమ్మల్ని అభిషేకించమని అడగాల. కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము 20వ వచనం నేను చదువుతాను. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతనిని అభిషేకించి ఉన్నాను అన్నాడు. తైలముతో అభిషేకం, తైలముతో అభిషేకం. మొదటి రాజుల గ్రంథము మొదటి అధ్యాయము 39వ వచనములో యాజకుడైన సాదోకు గుడారములో నుండి తైలపు కొమ్మును తెచ్చి సొలొమోనునకు పట్టాభిషేకము చేశాను. పట్టాభిషేకము చేశాను. ప్రియులరా, యాజకునిగా అభిషేకం పొందిన, రాజుగా అభిషేకం పొందిన, పట్టాభిషేకం పొంది సింహాసనం ఎక్కిన వారందరూ తాత్కాలికముగా అభిషేకాలు పొంది వెళ్ళిపోయినారు. కానీ నా ప్రభువు మెస్సియా. మెస్సియా అను మాటకు అభిషిక్తుడనే అర్థము. గమనించినారా? ఆయన అభిషిక్తుడు, ఆయన రక్షకుడు, ఆయన మెస్సియా, ఆయన అభిషిక్తుడు. కీర్తనకారుడు 45వ అధ్యాయము 7వ వచనములో ఆత్మచేత నింపబడి ప్రవచనాత్మకంగా ఆ కీర్తన వ్రాస్తూ ఏమంటాడంటే, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనును ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ఈ మర్మాన్ని పౌలు గారు రాస్తూ అంటాడు, దేవదూతలలో ఆయన సాటి వారెవరు లేరు అని.
ఈ సంగతిని జ్ఞాపకం చేసుకునటానికి ఈ లెంట్ డేస్కి ఏంటి రిలేషన్ అంటే మనం ఒకసారి సువార్తలలోకి వెళ్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 6-7 వచనాలలో యేసు బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట ఉన్నాడు. అప్పుడు ఒక స్త్రీ విలువగల అత్తరు బుడ్డి తీసుకుని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండి ఉండగా ఆయన తల మీద పోశాను. దేవుడు యేసు ప్రభువుని అభిషేకిస్తా ఉన్నాడు. వారు ఎరగరు ఏం జరుగుతుందో, వారికి తెలియదు దేవుని యొక్క కార్యాలు. యేసు ప్రభువును సిద్ధపరచడానికి తండ్రి అయిన దేవుని యొక్క సంకల్పము చొప్పున ఆయన తల మీద అత్తరు పోశాడు. అందరూ అదేంటి అదేంటి అత్తరు పోసావన్నారు. ప్రియ సహోదరి స్నేహితుడా, మత్తయి సువార్త 26వ అధ్యాయము 12వ వచనములో నన్ను రాజుగా అభిషేకించింది, నన్ను యాజకునిగా అభిషేకించింది, నన్ను అధికారిగా అభిషేకించింది అనలే, నన్ను ప్రభువుకు ప్రభువుగా రాజులకు రాజుగా చేసినాడు అనలే. ఆయన ఏమన్నారు తెలుసా? ఈమె ఈ అత్తరు నా శరీరము పోసి నా భూస్థాపన నిమిత్తము దీన్ని చేశాడు. నా ప్రభువుకు కలిగిన ఆ పరిచర్యలో ఆ అభిషేకము భూస్థాపన నిమిత్తము. బహు దుఃఖకరం ఇది. పస్కా పశువుగా వధించబడడానికి, సిలువను అనుభవించడానికి, సిలువ శ్రమలానంతరము మరణించడానికి, ఆ తరువాత ఆ తదుపరి జరిగే ఆ భూస్థాపనకు తనను తాను ఎంత ముందుగా ప్రభు సిద్ధపరచుకున్నాడు. శరీరంలో ఉన్నాడు గనుక ఆయన హృదయంలో ఎంత వేదన ఉన్నది ప్రియులరా. ఈ 40 దినములు ఆయన వేదనను జ్ఞాపకం చేసుకొని, ధ్యానించుకొని, కన్నీటితో ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నా కొరకు నువ్వు ఎలాగా అనుభవించినవి ఇవన్నీ. మార్కు సువార్త 14వ అధ్యాయము 3వ వచనంలో ఉన్న భాగాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ఆయన బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంస అత్తరి బుడ్డి తీసుకుని వచ్చి అత్తరు బుడ్డి పగులగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోశాడు. ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించను అన్నారు ఆయన. నేను కాబట్టి అభిషేకంతో కంపేర్ చేస్తుంది. ఆయన అంటున్నారు, భూస్థాపన చేయబడాలంటే అభిషేకించబడాలి.
ఎంత పరిశుద్ధతలోనికి రావాలి. ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను. ప్రియులరా, అహరోనును కుమారులను యాజకులుగా అభిషేకించాడు, సౌలును రాజుగా అభిషేకించాడు, దావీదును రాజుగా అభిషేకించాడు, మరి సొలొమోనును పట్టాభిషేకము నిమిత్తమై అభిషేకించాడు. కానీ నా ప్రభువు భూస్థాపన కొరకు అభిషేకించబడ్డాడు. యోహాను సువార్త 12వ అధ్యాయంలోకి వెళ్తే మొదటి 3 వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. చూసారా, తల మీద పోసినప్పుడు ఏం మాట్లాడారు ఆయన? నా భూస్థాపన నిమిత్తము అభిషేకం అన్నారు. ఇప్పుడేమన్నారో తెలుసా? యోహాను సువార్త 12వ అధ్యాయము 7వ వచనంలో, కాబట్టి యేసు నన్ను పాతిపెట్టు దినమునకు ఆమెను దీనిని ఉంచుకొననీయుడి అన్నారు. ప్రియులరా, ఎలా ప్రభువు సిద్ధపడుతున్నారు? పస్కా పండుగ వస్తుంది, అప్పగించబడతాను అని చెప్పారు. యూదా ఇస్కరియోతు ఏం చేస్తున్నాడో ఎరిగి మౌనంగా ఉన్నారు. ప్రియులరా, ఆయనను అభిషేకించినప్పుడు ఆయన మీద ఎంతో ప్రేమతో ఆ అత్తరు ఆ తైలము ఆయన మీద పోసినప్పుడు ఆయన మరి ఎందుకు దీన్ని వ్యర్థపరిచినావని శిష్యులు అంటున్నప్పుడు ఆయన అంటున్నారు, ఆమెను ఉంచుకోననీయుడి, పాతిపెట్టు దినం ఒకటి, నన్ను పాతిపెట్టు దినం ఒకటి ఉన్నది అంటున్నారు. కనుక దినదినము దినదినము ప్రభువు నీ కొరకు నా కొరకు ఆ సిలువలో అప్పగించబడుట కొరకు సిద్ధపడుతూ ఉన్నారు. జ్ఞాపకం చేసుకుందాం. ఏం ధ్యానిస్తాం ఈ 40 దినములంటే చాలా అంశాలు ఉన్నాయి. ఈ దినము ప్రభువు నా కొరకు, నా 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 యొక్క రక్షణ కొరకు అభిషిక్తుడైన దేవుడు ఒకానొకప్పుడు నన్ను రాజుగాను నన్ను యాజకునిగాను అభిషేకించిన నా దేవుడు నా కొరకు పాతి పెట్టబడుటకు లేదా భూస్థాపన నిమిత్తము అభిషేకించబడ్డాడు. ప్రియ సహోదరి స్నేహితుడా, హృదయ విదారకమైన ఈ సంఘటన జ్ఞాపకం చేసుకున్నప్పుడు నీ కఠిన హృదయము బ్రద్దలవ్వలేదంటే నువ్వేం ధ్యానిస్తున్నావు, ఏం చదువుతున్నావు, ఏం ఆలోచన చేస్తున్నావు? వాక్యము ప్రభు యొక్క సిద్ధపాటు ఎన్ని దినములు పట్టిందో తెలుసా? కొందరు అంటారు 40 దినాలు ఏంటంటారు, కొందరు అంటారు లెంట్ ఏంటంటారు. నేను అంటాను 40 దినాలు కాదు, 6 నెలలు ఆయన హింస అనుభవించినాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, నాడు మోషేకి చెప్పావు, అహరోనును తన కుమారులను అభిషేకించమన్నావు, వారికి యాజకత్వం అప్పగించావు. ప్రవక్తల ద్వారా ప్రియ పరలోకపు తండ్రి సౌలును, దావీదును, సొలొమోనును అభిషేకించావు, రాజులుగాను చక్రవర్తులుగాను చేశావు. కానీ నీ ప్రియ కుమారుడు, నా విమోచకుడు యేసుక్రీస్తు ప్రభువును నీవు అభిషేకించిన విధము చూడగా ప్రభా గుండె బ్రద్దలగుచున్నది. భూస్థాపన నిమిత్తము పాతిపెట్టు దినము కొరకు అభిషేకించినావు. అభిషిక్తుడని పేరు ఎందుకు పెట్టావు అంటే, మరి ప్రభా మెస్సయ్య అనగా అభిషిక్తుడు, నా కొరకు ఆయన రక్షకుడుగా ఉండటానికి అభిషిక్తుడు అనుకున్నాను. కానీ మరణించటానికి, భూస్థాపన చేయబడటానికి, పాతి పెట్టబడడానికని నేను ఎన్నడూ ఎరగలేదు. ఏదైనా నాతో మాట్లాడినావు. నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ గొప్ప త్యాగముకై, ఈ గొప్ప యాగముకై, నీ కుమారుని అప్పగించినందుకై నీకేమి ఇవ్వగలను ప్రభా? దినదినము నీ ఆత్మచేత నన్ను అభిషేకించము. నాతో ఏకీభవిస్తున్న నా ప్రియ సహోదరులను అభిషేకించము. మా మరణ దినము కొరకు మమ్మల్ని సిద్ధపరచుము. వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభువు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. Praise the Lord.